ఫ్రెండ్స్, అలాంటి దోస్తులు ఎవరైనా ఉన్నారా? డబ్బులను పోతే ఆ బిజినెస్ ఎప్పుడు చేద్దాము అన్న చూస్తూనే ఉంటారు. Yes or no? వాళ్ళు ఎప్పుడు పోతే మనం పెద్దానం చేద్దాం అనేటోళ్ళే ఫ్యామిలీస్ ఉంటారు. Yes or no? వాళ్ళు ఎప్పుడు పోతే డబ్బులు అమ్ముకొని తిందాం అనే వాళ్ళు ఉంటారు. కానీ ఈ రోజు వెస్టీజ్ లో నిలబడ్డ నెట్వర్క్ ని ఎవరన్నా అమ్మడానికి హక్కు దొరుకుతుందా? ఈవెన్ మా పిల్లలకు కూడా ఛాన్స్ లేదు. Yes or no? ఒక 10-20 ఎకరాలు నేను కూడా మా అత్త మామలకు సంపాదించి నేను పైకి పోతే నా పిల్లలు ఉంచుతారో ఊడగొడతారు. Yes or no? మరి ఈ కుటుంబాన్ని అమ్మడానికి ఎవరికైనా హక్కు ఉందా? లేదు కదా. ఒకవేళ బాగా డబ్బు సంపాదించిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ పిల్లలు ఏదైనా చెడ్డలు చేస్తుంటే మనం వాళ్ళని కామెంట్ చేస్తారా, మంచి ఆలోచనలు ఇస్తారా? మీ అమ్మ నాన్న బాగా కష్టపడి మాకు మమ్మల్ని మోసం చేసి సంపాదించారు, వీళ్ళు మాత్రం పుక్కడిగా ఖర్చు పెడుతున్నారు అంటారు. Yes or no? కానీ ఒకవేళ మా పిల్లలు కూడా ఇవే 4 లక్షలు వేస్ట్ గా ఖర్చు పెట్టు రోడ్ల పోటు ఎక్కడైనా తిరిగితే ఇక్కడ ఉన్న లేడీస్ are gents ఎవరైనా నా కుటుంబ సభ్యులు లాంటి వాళ్ళే కాబట్టి నేను వాళ్ళకి అవే విలువలు అదే సహాయం చేస్తున్నా కాబట్టి మా పిల్లలు ఎక్కడ రోడ్డు మీద ఖాళీగా కూర్చున్నా, లేదు నాన్న మీ మమ్మీ వల్ల మేము మారినాము, మీ మమ్మీ మాటల వల్ల ఒక రోజు మీటింగ్ లో విన్నాము, ఈ రోజు కారులో తిరుగుకుంటా వస్తున్నాము, ఈ కారు ఇచ్చిన హోదా మొత్తం మీ మమ్మీ వల్ల వచ్చింది, మీరు ఇలా రోడ్ల మీద తిరగకండి, హాయిగా ఇంట్లో కూర్చోండి అని చెప్తారా చెప్పరా? మరి ఇంత పెద్ద కుటుంబాన్ని నిచ్చిపోతున్నారా లేదా? ఏం కావాలి సార్ మనకి ఇంకా? సక్సెస్ అంటే ఒక్కటే కాదు డబ్బు, సక్సెస్ అంటే డబ్బు ఒకటే కాదు, గెలిచినామంటే డబ్బు ఒకటే కాదు, రక్త సంబంధాల కంటే ఎక్కువ ఫ్యామిలీ నాకు దొరికింది. ఈ రోజు తిన్నా తినకపోయినా మనం ఈ రోజు నేను మామూలుగా చెప్పిన సార్ 2-3 కోట్ల ఇల్లు కట్టినాం, ఒక 4-5 లక్షలు ఖర్చు పెట్టి ఫంక్షన్ చేసినాం. 12 గంటల దాకా చుట్టాలు తిన్నారు పోయి అందరం చూసుకోవాలి కదా. నైట్ 12 అయింది, తిందామని వంటల దగ్గరికి వెళ్తే అన్ని అయిపోయినాయి. లాస్ట్ ఒక పెరుగు దొరికింది, పెరుగు దగ్గర పోయి అన్నం తింటుంటే ఆ పెరుగు కూడా పుల్లగా అయిపోయింది. నోట్లో పెట్టుకున్న అన్నం ఉమ్మేసి సప్పుడాక నిద్రపోయినా. 4 కోట్ల ఇల్లు 4 లక్షల అప్పు ఖర్చు పెట్టి ఫంక్షన్ చేస్తే తినమనేటోళ్ళు కూడా లేరు. మరి అలాంటి రక్త సంబంధాల కంటే, అలాంటి ఫ్రెండ్స్ కంటే వీళ్ళు దొరికిరా లేదా నాకు? సో ఇలాంటి కుటుంబం దొరికింది నాకు వెస్టేజ్ వల్ల. అప్పుడు మా సార్కి ఇవన్నీ చెప్పి 52,000 వచ్చినప్పుడు ఒక 60 లక్షలు మిగిలితే మళ్ళీ కరోనా వస్తే ఏదైనా ప్రాబ్లం అవుతుంది, ముగ్గురు పిల్లల్ని మనం కన్నాం కదా, ఈ రోజు అత్త మామ ఏం సంపాదించారు అని చెప్పేసి పిల్లల్ని రేపు ఏదైనా అడగొచ్చు, కానీ ఈ 60 లక్షలు మన పిల్లలకు తీసుకుందని చెప్పి 3 ఎకరాల భూమి తీసుకొని మా సార్ జేబు ఖాళీగా చేసి ఇంట్లో కూర్చోబెట్టినా. కూర్చోబెట్టాలా వద్దా? 60 లక్షలు ఉంటే మళ్ళీ బిజినెస్ చేస్తాడు. మళ్ళీ 60 లక్షలు, 80 లక్షలు, 60 లక్షలకు వచ్చింది. మా సార్ 80 లక్షలు పెట్టుబడి పెడితే 60కి వచ్చింది. 60 పెడితే 40 రావచ్చా లేదా? 80 వస్తుందో రాదో మనకు తెలియదు, రావచ్చు, రాకపోతే 40కి పోతాం. వద్దు అని చెప్పి 3 ఎకరాల భూమి తీసుకొని మా సార్ని ఖాళీగా 2 నెలలు ఖాళీగా చాలిన. ఎందుకంటే ఏమనొద్దు కదా ఎమ్మటే. 2 నెలల తర్వాత మా సార్కి అప్పుడప్పుడు పోయి డ్రా చేస్తా ఉండు పైసలు. అప్పటిదాకా ఫోన్ పే మా సార్ ఉండేది నెంబరు నాది మార్పించుకున్నా, ఎక్కడ డ్రా చేసినా డబ్బులు నావే అని తెలిసిపోతుంది నువ్వు డ్రా చేసినట్టు. ఎందుకు నాకు ఒక 5,000 అకౌంట్ ఉంటే అన్ని పైసలు నువ్వే తీసుకో, ఒకే ఒక్క మీటింగ్ రమ్మని చెప్పిన. చెప్పాలా వద్దా?
ఇక ఖాళీ కూర్చున్నాడు, ఏం లేవు కాబట్టి బిజినెస్ చేస్తాను, మా సార్ మీటింగ్ రాలేదు, ఈ 45,000 ఈజీగా తీసుకోవచ్చు, 52,000 పడుతున్నాయి కదా, 5,000 ఆమె అకౌంట్ నుంచి 45,000 తీసుకోవచ్చు. ఆ ధైర్యం కోసం వచ్చి మీటింగ్ లో కూర్చున్నాడు. మీటింగ్ లో కూర్చుంటే మంచి ఖద్దరు బట్టలు, ఎంపీటీసీ అని చెప్పలే కదా, మంచి ఖద్దరు బట్టలు, ఇస్త్రీ బాగుండదు, గంజి వేసి ఉంటాయి ఎప్పుడు, బట్టలు వేసుకొని కూర్చొని కాలు మీద కాలు తీయకుండా కూర్చున్నాడు సార్. ముందర కూర్చో ఇట్లా తీసుకొచ్చి, నాకు భయం స్టార్ట్ అయింది. నేను కింద కూర్చున్నా, మా ఆయన అట్లా ముందర కూర్చోబెడితే కాలు తీయట్లేదు. ఎందుకంటే కిరీటాలు ఉన్నాయా లేవా, ఈ అన్న వజ్రాలు వైడూర్యాలు ఇట్లా ఉంచితే పడిపోతే ఏమన్నా భయం. అవి అట్లా కాలు మీద కాలు వేసుకొని ఇంకా ఫోన్ చూస్తా ఉన్నాడు. ఆ ఫోన్ ఎవరు దొరుకుతారు మనకి? లేని ఫోన్ కామెంట్స్, నేను ఒక కామెంట్స్ వచ్చింది కోడిగుడ్డు టమాటా అని చెప్పి, నాకు ఒక టైం వస్తుంది అని పెట్టింది నన్ను. దయచేసి కొత్త వాళ్ళు పెట్టకండి, ఇంకా మనకు టైం రాలేదు, వచ్చినా పెట్టకూడదు. ఏమి లేనప్పుడు అన్ని ఉన్నట్టు ఉండాలి, అన్ని ఉన్నప్పుడు ఏం లేనట్టు ఉండాలి. Yes or no? Same అలా నాకు అన్ని ఉన్నప్పుడు ఏం లేనట్టు ఉన్నా, ఇప్పుడు అన్ని ఉన్నా సరే లేనట్టు ఉండాలని నేర్చుకున్నా. ఎదిగే కొద్దీ ఒదిగి ఉండాలి కాబట్టి నాకు అప్పుడు అలా అనిపించింది, మా ఆయన ఎట్లా తగ్గేటట్టు లేదని చెప్పి ఇక అందరు 5,000 10,000 కొంతమంది మాట్లాడిరు. వాళ్ళు మాట్లాడిందంతా 50,000 ఛాన్స్ నాకు వచ్చింది. ఇంకా నేను కూడా ఒక 5 నిమిషాలు మాట్లాడుతూ మాట్లాడుతూ ఏం చెప్పినంటే, నేను హౌస్ వైఫ్, నాకు 52,000 వస్తున్నాయి, ఇంతసేపు మాట్లాడేదాన్ని కాదు, 50,000 తను ఏం మాట్లాడిస్తారు, ఎక్కువ మాట్లాడలేదాన్ని కాదు, ఎందుకంటే పెద్ద పెద్ద లీడర్లు ఉంటారు. నాకు ఛాన్స్ రాకపోయింది, ఒక 2 నిమిషాలు డబ్బున క్లోజ్ చేసుకునేది. కాకపోతే ఆయన ఏం చెప్పినంటే, ఈ రోజు మా సీతయ్య మా సార్ కూడా చూస్తున్నాడు అని చెప్పిన. చెప్పాలా వద్దా? నేను 52,000 వస్తుంది, మా సార్ కూడా వచ్చి మీటింగ్ లో కూర్చున్న ఒక గిన్నెనే మా సార్ అని చెప్పిన. ఇక అందరు మన లీడర్లు అందరూ వచ్చి షేకాండ్ ఇచ్చారు. అన్న ఉన్న వజ్రాలు వైడూర్యాలు కింద పడిపోయింది దెబ్బకి. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల నుంచి బిజినెస్ లల్లా జాబులల్లా వాళ్ళకే రెస్పెక్ట్ ఇచ్చారు. అది ఒక్కటేసారి అది పిల్లలకు, భర్తకు, అత్తమామలకు ఇచ్చిరా. మరి నేను వెస్టీజ్లో జాయిన్ అయితే మా ఆయనకు రెస్పెక్ట్ దొరికిందా లేదా? ఆ రెస్పెక్ట్ కు వజ్రాలు పడిపోయినాయి, కిరీటం మాత్రం ఇంకా వల్లేదు, కాలు మీద కాలు తీయలేదు. మళ్ళీ 50,000 తర్వాత 1,00,000 వచ్చిర్రు, 2 వచ్చిర్రు. ఇంకా లాస్ట్ ఫైనల్ గా క్లైమాక్స్ రియల్ గా నేను ఒక హౌస్ వైఫ్ గా నిలబడి, ఈ రోజు మామూలు హౌస్ వైఫ్, అమ్మా నాన్న సపోర్ట్ చేయకపోయినా, స్టార్టింగ్ లో హస్బెండ్ సపోర్ట్ చేయకపోయినా, ఫ్రెండ్స్ అనేటోళ్ళు ఎగతాళి చేసినా, పక్కింటోళ్ళు అవమానించినా, పిల్లలు సపోర్ట్ లేకపోయినా, వాళ్ళ మీద ప్రేమ చంపుకొని నేను బయటికి వెళ్ళినా సరే, నేను ఒక గట్టి లీడర్ గా నిలబడడానికి, నేను లీడర్ని అని ప్రూవ్ చేసుకోవడానికి నాకు ధైర్యం ఉంది. నేను సంపాదిస్తా, నాకు సక్సెస్ దొరుకుతుంది, నేను ఏదైనా చేయగలను, నేను గెలుస్తాను, గెలిచి తీరుతాను. ఓన్లీ గెలుపు మాత్రమే పట్టుకొని ముందుకెళ్ళడానికి మాటలు, ధైర్యం, నేను దడవని మా ధైర్యం ఎంఎస్ఆర్ అని చెప్పుకుంటా. నా.